మనల్ని బాధపెట్టిన వారికి, మనతో తప్పుగా ప్రవర్తించిన వారికి తిరిగి మనం ఆశీర్వాదం ఇవ్వగలమా? ఇవ్వగలమా ఆశీర్వాదం? వారికి మంచి ఆలోచనలే పంపగలమా? కేవలం 2 నిమిషాల క్రితం మీరు చాలా మంచి సమాధానాలు ఇచ్చారు. పూలని, బొకేస్ని పంపుతామని అన్నారు. అయితే ఆశీర్వాదాలు పంపలేమని అంటారా? అసలు ఆశీర్వాదం అంటే ఏంటి? నన్ను బాధపెట్టిన వారిని తిరిగి నేను ద్వేషించను. నేను ఆ వ్యక్తి గురించి చెడు ఆలోచించను. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసింది ఆ వ్యక్తి ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో. ఇప్పుడు ఈ కర్మ ఖాతాని సరిచేయాలి. మొత్తం మూసేయాల్సిన పని లేదు, మొత్తం క్లోజ్ చేయాల్సిన పని లేదు, కానీ సరిచేయాలి. అలాగే కార్మిక అకౌంట్ ఎప్పుడు కూడా టోటల్గా క్లోజ్ అవ్వదు. ఓకేనా? కర్మ ఖాతా మూసివేయడం అంటే నేను మీ గురించి ఒక్క ఆలోచన కూడా క్రియేట్ చేయను, మీరు నా గురించి ఒక్క ఆలోచన కూడా క్రియేట్ చేయరు. కానీ ఇది సాధ్యమా? సాధ్యం కాదు. కానీ మనం వారి గురించి చేసే ఆలోచన విధానంలో మార్పుని ఖచ్చితంగా తీసుకురావచ్చు. మనం వారి గురించి తిరిగి మంచి ఆలోచన, మంచి భావాలని క్రియేట్ చేస్తే అవే ఆశీర్వాదాలుగా అవుతాయి. మనం అలా చేస్తే మన కర్మఖాతా యొక్క నాణ్యత అంటే పుణ్యం పెరుగుతూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి మనం వింటూ వస్తున్నాం, ఎలాంటి కర్మ చేస్తే అలాంటి ఫలితం వస్తుంది. కేవలం ఒక్కరే మారాలి. కర్మ ఖాతాను మార్చడానికి ఒక్కరు సరిపోతారు. కానీ ఒకరి నుంచి మరొకరికి నిరంతరం నెగిటివ్ ఎనర్జీ మార్పిడి జరుగుతూ ఉంటే అది మరింతగా ఎంటాంగిల్గా అంటే చిక్కుముడిగా అవుతుంది. మనం ఈ నెగిటివ్ ఎనర్జీని మార్చకపోతే అది కేవలం ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకి కొనసాగుతూనే ఉంటుంది. అందుకే కొందరిని కలిసినప్పుడు మనకి అసౌకర్యంగా అనిపిస్తుంది, కానీ ఎందుకంటే దానికి కారణం తెలియదు. అలాగే ఇంకొందరిని కలిసినప్పుడు చాలా మంచి అనుభూతి కలుగుతుంది. కొంతమంది మన కుటుంబ సభ్యులే, అన్న, అక్క, తమ్ముడు, చెల్లెలు అయినా కూడా సరైన సంబంధము, అనుబంధము ఏర్పడదు. కానీ కొందరితో బంధం లేకపోయినా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా అనిపిస్తారు. అవునా? ఎందుకంటే ఏదో ఒక జన్మలో మనం చాలా పుణ్య ఖాతాని అంటే పాజిటివ్ ఆలోచనలని ఒకరిపై ఒకరు మార్పిడి చేసుకున్నాము. మన బంధాలు అక్క, చెల్లి, తల్లి, తండ్రి అనే లేబుల్ ఆధారంగా ఉండవు. మనం ఒకరికి మరొకరు ఇచ్చుకునే శక్తి నాణ్యత ఆధారంగా ఉంటాయి. మరి ఇప్పుడు ఆశీర్వాదాలు పంపడానికి సిద్ధంగా ఉన్నారా?
ఇంకా సిద్ధం కాలేదా దీనికి? దీపావళి పండుగలో మీరు బహుమతుల లిస్ట్ని సిద్ధం చేసుకుంటారు, అవునా? దేన్ని బేస్ చేసుకుని ఒకరినొకరు గిఫ్ట్స్ ఇస్తారు? గత ఏడాది అంటే లాస్ట్ ఇయర్ వాళ్ళు నాకు ఏమిచ్చారు అని గుర్తింపు తెచ్చుకొని దాన్ని బట్టి మనం తిరిగి వారికి గిఫ్ట్స్ ఇస్తాం, అవునా? ఎవరైనా మనకి 1000 రూపాయల విలువైన బహుమతి ఇస్తే మనం కూడా తిరిగి అంతే రేంజ్లో బహుమతి ఇస్తాం, అవునా? కానీ తిరిగి 10,000 బహుమతి అయితే ఇయ్యం కదా, అలా ఇవ్వాలని కూడా అనుకోము, అవునా? కొందరు దీనికి జాబితాని, లిస్ట్ని కూడా క్రియేట్ చేసుకొని ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటారు, ఎవరేమి ఇచ్చారు, మళ్ళీ వారికి తిరిగి నేనేమి ఇవ్వాలి అని, అవునా? ఇది జీవించడానికి ఒక విధానము, కానీ ఇలా ఆలోచించొద్దు. మరి నేనైతే ఒక విషయం ఇప్పుడు తెలుసుకున్నాను. దీపావళి మొదటి రోజున నేను ఇచ్చే బహుమతి తిరిగి 4 రోజుల తర్వాత కూడా మళ్ళీ అది నా దగ్గరికే తిరిగి వస్తుంది. <laughs> కొన్నిసార్లు మధ్యలో ఇంకొంతమందిని చుట్టేసి తిరిగి వస్తుంది, కానీ చివరికి అది తిరిగి నాకే వస్తుంది. మరి నాకే తిరిగి వస్తుందని తెలిసినప్పుడు ఇప్పుడు నేను మీకోసం ఏం కొంటాను? నాకు నచ్చిన దాన్ని కొంటాను. ఎందుకంటే నాకు 100% నమ్మకం ఉంది, 4 రోజుల తర్వాత అది మళ్ళీ నా దగ్గరికే తిరిగి వస్తుంది అని. ఇప్పుడు నేను గత సంవత్సరం వాళ్ళు నాకు ఇచ్చిన దానిని పట్టించుకోను. నాకు నచ్చింది 50,000 విలువైన బహుమతి అయినా సరే నేను గిఫ్ట్గా ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలుసు మళ్ళీ అది నా దగ్గరికే తిరిగి వస్తుందని. కర్మ సిద్ధాంతం కూడా అచ్చం ఇలాగే ఉంటుంది. నేను ఇతరులకి ఇచ్చిన శక్తి తిరిగి మళ్ళీ నా దగ్గరికే వస్తుంది. కాబట్టి మనం జీవితంలో ఏది కావాలో అదే ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఆనందము, గౌరవము, విశ్వాసము, ప్రేమ ఇవన్నీ మనకు కావాలి. కాబట్టి ఇవన్నీ మనము ఎదుటి వారికి ఇవ్వాలి. ఇవి ఇస్తున్నప్పుడు మళ్ళీ మనకి మన దగ్గరికి రావడం కూడా జరుగుతుంది. కానీ వాళ్ళు చాలా తక్కువ ఇచ్చారని మనం కూడా తక్కువ ఇస్తే మన భవిష్యత్తు పెరగకుండా అలాగే ఉండిపోతుంది. మన భవిష్యత్తుని మనమే తీర్చిదిద్దుకోవాలి. మన భవిష్యత్తుని మనమే తీర్చిదిద్దుకోవాలి. కాబట్టి మనకి తప్పు చేసిన వారికి కూడా ఆశీర్వాదాలు మనం ఇవ్వాలి, ఇవ్వగలగాలి. ఇవన్నీ కేవలం ఆలోచనలే. మరి ఎవరో మనకి తప్పు చేస్తే వారిపై లీగల్ చర్య తీసుకోవాలా అని ఒక బ్రదర్ నిన్న క్వశ్చన్ అడిగారు. అయితే దానికి సమాధానం ఏంటి? మీరేమనుకుంటున్నారు చెప్పండి. సరైన దాన్ని చేయాలి. ఒకటి లీగల్ కేసు వేయడం, మరొకటి మనసులో ద్వేషాన్ని పెంచుకోకపోవటము. ఈ రెండిటి మధ్య కూడా తేడా ఉంది. చాలా మందిలో, చాలా పీపుల్లో మనం బహిరంగంగా ఏ చర్య తీసుకోకపోయినా మన లోపల మాత్రం ద్వేషాన్ని పెంచుకుంటాము. ఇది చాలా చాలా ప్రమాదకరము. కాబట్టి మనం లీగల్గా సరైన దాన్ని చేస్తూనే మన హృదయంలో మాత్రము ఆ వ్యక్తి గురించి ఆశీర్వాదాలని ఇస్తూ ఉండాలి. ఇది చాలా చాలా ముఖ్యం. మన కర్మఖాత చాలా బలమైనది. ఒక్కసారి మనం దీన్ని అర్థం చేసుకున్న తర్వాత మనం తప్పుడు శక్తిని పంపించడం పూర్తిగా ఆపేయాలి. మన జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరితో కూడా మంచిగా ఉండాలి. మనం రోజు ధ్యానం చేసేటప్పుడు వాళ్ళని మనసులో తలుచుకొని వారికి ఈ మెసేజ్ ఇవ్వాలి. ఇది మన గతం, పాస్ట్ is past, అది అప్పటి ఫలితము, అదిక ముగిసిపోయింది. ఈ రోజు నుంచి మనం ఒక కొత్త బంధాన్ని ప్రారంభిస్తున్నాం. ఇకపై మన మధ్య కేవలం ప్రేమ, గౌరవం, ఆశీర్వాదాలు మాత్రమే ఉంటాయి. ఈ ఆలోచన ముందుగా మన లోపలి శక్తిని మార్చుతుంది. ఆ తర్వాత అది ఇతరులపై ప్రభావాన్ని చూపిస్తుంది. వారు కూడా వారికి తెలియకుండానే మనకి మంచి శక్తిని పంపించడం మొదలు పెడతారు. వాళ్ళు పంపకపోయినా మనకేం నష్టం లేదు, ఎందుకంటే నేను చేసిన కర్మ నా భవిష్యత్తుని నిర్ణయిస్తుంది, కానీ వారి కర్మ నా భవిష్యత్తుని నిర్ణయించదు. మరొకసారి జాగ్రత్తగా వినండి, నా కర్మ నా భవిష్యత్తుని నిర్ణయిస్తుంది, కానీ వారి కర్మ నా భవిష్యత్తుని నిర్ణయించదు. మనం ఈ విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మనం ఎవరినైనా ద్వేషిస్తే దాని ఫలితం వారికి కాక మనకే ముందుగా వస్తుంది. ఎందుకంటే మన ద్వేషం మన భవిష్యత్తుని రాస్తుంది. కాబట్టి మన భయాలను విడిచిపెట్టి స్వచ్ఛమైన శక్తిని పెంపొందించుకోవాలి. నిత్యం ధ్యానం చేయడం ద్వారా మన శక్తిని పెంచుకోవచ్చు. ఇతరులు ఏమనుకున్నా మన ఆలోచనలు మాత్రం పవిత్రంగా ఉంటే మన భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. కాబట్టి మనం మంచి ఆలోచనలే చేయాలి, ఇతరులకి సహాయపడాలి, మనకి తెలిసిన ప్రతి విషయాన్ని కూడా పంచుకోవాలి. కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకుని మన జీవితాన్ని ఒక ఆశీర్వాదంగా మార్చుకోవాలి.